హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. జొన్న రొట్టెలు అయితే అప్లోడ్ చేస్తున్నానండి వీడియో. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ మమత అనే వాళ్ళు చేశారు. వాళ్ళైతే ఇలాంటివి చాలా బాగా చేస్తారు. వాళ్ళు వచ్చేసి ఏంటంటే మరాఠీస్. వాళ్ళ సైడ్ కర్రీస్ కానీ ఇట్లాంటివి జొన్న రొట్టెలు కానీ చాలా స్పెషల్ కదా. వాళ్ళు తినేవి కూడా అన్నీ ఇట్లానే ఉంటుంది. చాలా హెల్తీ ఫుడ్ తింటారండి వాళ్ళైతే. మనలాగా ఫ్రైస్ అవి ఇవి కాకుండా వాళ్ళ కర్రీస్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. జొన్న రొట్టెలు అయితే పర్టికులర్గా వీడియో కోసం అయితే నేను వెళ్ళి మరీ తీసుకొని వచ్చాను, మీకు కూడా చూపిద్దాం చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అని చెప్పేసి. దానికోసం అయితే జొన్న పిండిని వాళ్ళు ముందే మిల్లుకి ఇచ్చేసి ఆడిచ్చి పెట్టుకుంటారండి. ఇంకా తర్వాత వచ్చేసి ప్యాన్లో అయితే నీళ్ళు అయితే వేడి చేసుకోవాలి. ఈ నీళ్ళు అనేది చాలా బాగా వేడి చేసుకోవాలండి. కొంచెం అది బుడకలు వస్తాయి కదా, అట్లా వచ్చే వరకు బాగా మరిగే వరకు వేడి చేసుకోవాలి. వాటిని అయితే వేడి చేసుకునే లోపు పిండిని అయితే ఇలా చేసి పెట్టుకున్నారు మంచిగా. ఆ నీళ్ళు ఎప్పుడైతే వేడైపోతే ఇంకా దీనిలో వేసేసుకొని కలుపుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి వీడియోలో ఎట్లా వేడి చేసుకోవాలి అని చెప్పేసి కనిపిస్తుంది. ఇప్పుడు నార్మల్ ఉంది కదా చూడండి. ఈ విధంగా అయితే నీళ్ళు అయితే బాగా మరగాలి. ఇది వేయడం వల్ల ఏంటంటే రొట్టెలు చాలా సాఫ్ట్గా వస్తాయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది తెలియక నేనైతే ఇన్ని రోజులు నార్మల్గా ట్రై చేసేదాన్ని, నార్మల్ వాటర్తో చేయడానికి, కాకపోతే వచ్చేది కాదు. రాగి పిండి కూడా రెడీ చేసి పెట్టుకున్నారండి. ఇది రేపటికి దోశలు వేసుకోవడానికి. చాలా హెల్తీ ఫుడ్ వాళ్ళైతే తింటారు. ఇదైతే మట్టి కుండలు అంటారు కదా, అట్లాంటిది వాటర్ బాటిల్ అనమాట. వీళ్ళ చాలా బాగుంటుంది, చాలా మంచిగా బాగా హెల్తీగా ఉండేవి ఫాలో అవుతారు వాళ్ళైతే. చూడండి వాటర్ అయితే మంచిగా మరిగిపోయాయి. ఈ నీళ్ళు అనేది చాలా జాగ్రత్తగా దానిలో వేసుకోవాలండి, ఎందుకంటే వేడి నీళ్ళు కదా, కాలి అటు ఇటు ఏదైనా అయితే చేతులు కాలే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా. వీళ్ళైతే మంచి ఎక్స్పీరియన్స్ కదా మా ఫ్రెండ్ వాళ్ళు. చూడండి ఎంత ఎక్స్పీరియన్స్డ్గా అట్లా చేస్తూ ఉన్నారో. మంచిగా ఒక సైడ్ నుంచి అట్లా అనుకుంటూ చాలా బాగా చేస్తూ ఉన్నారు. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే న్యూగా ఛానల్ పెట్టి వీడియోస్ చేసే మాలాంటి వాళ్ళకి చాలా సపోర్ట్గా ఉంటుంది. సో లైక్ ఇవ్వండి. ఎప్పటికెప్పుడు అక్కడ ఉంది కదా, కొంతమంది అనుకోవచ్చు ఏంటి ఇక్కడ కింద చేస్తున్నారు డైరెక్ట్గా అని చెప్పేసి. మా ఫ్రెండ్స్ తనైతే చాలా క్లీన్గా ఉంచుకుంటుందండి ఆ ప్లేస్ని మొత్తం. డైరెక్ట్గా తను అక్కడే చేస్తారు. మళ్ళీ మీరు బ్యాడ్గా ఏమనుకోద్దు ఏంటి ఇలా చేస్తుంది అని చెప్పేసి. వాళ్ళైతే చాలా మంచిగా నీట్గా ఉంచుతారు. చాలా అంటే చాలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా చాలా హైజీనిక్గా ఉంటుంది. పక్కనే అక్కడ దేవుడిది కూడా ఉంది మందిరం. సో చాలా నీట్గా ఉంటారు. అలా చేసినంత మాత్రాన ఏం కాదు. చూడండి ఎంతో క్లీన్గా ఉంటే తప్పితే అట్లా చేసుకోలేము కదా. ఇంకా చూడండి ఇప్పుడైతే పిండికి ఆ వాటర్ అయితే సరిపోలేదు. ఇక్కడైతే ఇవి కొంచెం ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న నీళ్ళే. ఫస్ట్ కాగబెట్టిన ఏంటంటే బాగా వేడి చేసినవి, ఇవేమో నార్మల్ అనమాట, కొంచెం గోరువెచ్చగా అలా అయిన వాటరు.
ఈ నీళ్ళు అనేది తర్వాత మనకి చాలా అవసరం అండి. ఒక దాంట్లో వాళ్ళు ముందే రెడీ చేసి పెట్టుకున్నారు. చేతులకి మొత్తం పిండి అవుతుంది, మళ్ళీ అన్నీ టచ్ చేయడం కుదరదు అని చెప్పేసి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని అయితే చాలా స్మూత్గా మంచిగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకునే దానిలోనే మనకి రొట్టెలు మంచిగా వచ్చేది అనేది ఇక్కడే డిపెండ్ అయి ఉంటుందండి. చాలా బాగా కలుపుతూ ఉన్నారు. దీనికి ఏంటంటే హెల్పింగ్ నేచర్ ఎక్కువ, చాలా మంచిగా ఏదన్నా అవసరం ఉందంటే చాలు మంచిగా చేస్తూ ఉంటారు. మేము ఇక్కడ వచ్చేసి రెంట్కు ఉంటాం కదా హైదరాబాద్లో, ఇక్కడ మేము రెంటేనండి ఉండేది. సో మన పక్కన వాళ్ళు మంచోళ్ళు అయితేనే మనం మంచిగా ఉండగలుగుతాం. చూడండి, ఇంకా ఫైనల్గా వీళ్ళైతే మంచి ఎక్స్పీరియన్స్ అండి. తినైతే ఇవి చాలా హెల్తీ ఫుడ్ తింటారు కదా వీళ్ళు వచ్చేసి మరాఠీస్. నార్మల్గా చెప్పాలంటే వాళ్ళ సైడ్ కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. మా వారికైతే నేను చేసిన కర్రీస్ కంటే ఈ కర్రీసే బాగా నచ్చుతాయంట. ఇట్లా చేయొచ్చు కదా అని చెప్పి అంటారు. మీ వారు కూడా అంతేనా? ఎవరన్నా ఏదన్నా చేస్తే మీరు కూడా అలా చేయొచ్చు కదా అంటారు. మన వంటలు బాగానే ఉంటాయి, కాకపోతే వాళ్ళ వంటనే ఎక్కువ పొగుడుతూ ఉంటారనమాట, బాగుంది కదా అన్నట్టు. నేనేమో బాగా డీప్ ఫ్రై చేస్తాను, వీళ్ళేమో గ్రేవీగా ఉండి కర్రీస్ ఏమీ ఎక్కువ మాడిపోకుండా చాలా జాగ్రత్తగా చేస్తారు. కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. వీళ్ళ సైడ్వి చాలా హెల్తీగా ఉంటాయండి వాళ్ళు తినేది ప్రతి ఒక్కటి కూడా. చూడండి, ఇంకా ఫైనల్గా ఇట్లా పిండిని అయితే మంచిగా స్మూత్గా కలుపుకోవాలండి. మంచిగా హోటల్లో రెస్టారెంట్లో కలుపుతున్నట్టే కలుపుతూ ఉంది. దీని మంచి ఎక్స్పీరియన్స్ కదా జొన్న రొట్టెలు ఇట్లాంటివి చేయడంలో చాలా బాగా చేస్తున్నారు. ఎవరైనా చెయ్యాలి, ట్రై చేయాలి అనుకుంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. ఏంటంటే ఫస్ట్ బాగా నీళ్ళైతే కాగబెట్టుకోవాలి. నీళ్ళు బాగా వేడిగా ఉన్న నీళ్ళే ఫస్ట్ వేయాలి. తర్వాత గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేసుకుంటూ పిండినైతే స్మూత్గా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఎలా కలుపుతూ ఉన్నారో. మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ని చూసుకుంటూ పిండి ఎట్లయితే రావాలో అట్లయితే మంచిగా చేసుకుంటూ, చపాతీ పిండి కంటే ఇంకా స్మూత్గా సాఫ్ట్గా రావాలండి. అప్పుడే మనకి రొట్టెలు అనేది విరిగిపోకుండా చేసేటప్పుడు చాలా మంచిగా వస్తుంది. నేను జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఏంటంటే ఒకసారి ట్రై చేశాను దీని దగ్గర చూసి, తర్వాత అయితే అవైతే విరిగిపోవడం, పిండి అయితే ఏదోలా అనిపించడం మంచిగా అయితే అనిపించలేదు. మనం పిండి బయట తీసుకునే దానికంటే జొన్నలు తీసుకొని ఆడిచ్చి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే డైరెక్ట్గా మనం చేసుకున్నది కదా, అది కూడా ఏం పాడవ్వదు, ఎక్కువ రోజులే ఉంటుంది. మిల్లు ఆడించుకొని మన ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా పిండి కలపడం అయితే అయిపోయినట్టే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చపాతీ ముద్ద కంటే సాఫ్ట్ ఉండాలని చెప్తున్నాను కదండి, ఇట్లయితే కలుపుకోవాలి.
మంచిగా పిండి కలుపుకునే దానిలోనే ఉంటుంది మొత్తం. చపాతీలు కూడా అంతే, పూరి అయినా సరే చపాతీ పిండి అయినా సరే మనం పిండి ఎలా అయితే కలుపుతామో గట్టిగా కలిపితే గట్టిగా వస్తుంది, మెత్తగా కలుపుకొని కొంచెం అలా కొంచెం సేపు వదిలేస్తే చాలా స్మూత్గా గట్టిగా అయిపోకుండా అట్లా ఉంటాయన్నమాట. ఈ పిండి కలిపే ప్రాసెస్సే ఒక 10 మినిట్స్ ఏమో కలిపినట్టు ఉన్నారు. కొంచెం సేపు బాగా కలపాలండి, ఎంత బాగా కలిపితే అంత మంచిది. 10 to 15 minutes దాని మీదే ఉంటే మనకి జొన్న రొట్టెలు అనేది ఒక 2 డేస్ ఉన్నా కానీ ఏం అవ్వకుండా మంచిగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఈ జొన్న రొట్టెలు చేసేటప్పుడు చూడండి కొంచెం అయితే చేసి అది దేవుడి గంట అట్లా పెట్టేశారు. వాళ్ళకి చాలా ఇట్లాంటివి ఫాలో అవుతారండి. ఇంకా చూడండి జొన్న రొట్టెలు మనమైతే ఇట్లా చేయాలంటే అసలు చేతులతో మనకి రాదు. ఫస్ట్ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండి కొంచెం నేర్చుకుంటా ఉంటే వస్తుంది. తినైతే అసలు చాలా ఫాస్ట్గా చేస్తూ ఉంటుంది. ఇంక ఇట్లా పెట్టేసింది వెంటనే అట్లా అట్లా అనుకుంటా రొట్టెలు అయితే చేసేసింది. చూడండి అసలు ఇట్లా చేత్తో కొడుతూ చేసుకుంటూ ఉండాలంటండి. ఇవి ఇట్లా చేస్తే జొన్న రొట్టెలు అనేది విరిగిపోదు. అట్లనే ఒకవైపు మందంగా ఒకవైపు పల్చగా అట్లా కూడా లేకుండా మనం ఇట్లనే జాగ్రత్తగా చేసేసుకోవచ్చు. చూడండి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో 1-2 సార్లు ఫెయిల్ అయితేనే తర్వాత వస్తుంది. ఫస్ట్ టైమే రావాలంటే ఎవరికి రాదు. ఈలోపు మనకి ప్యాన్ కూడా మంచిగా వేడిగా ఉండాలండి. అది బాగా వేడైతేనే రొట్టెలు బాగా కాలుతాయంట. చూసుకోవాలి, బాగా వేడవ్వాలి. ఇదైతే చాలా జాగ్రత్తగా తీయాలండి జొన్న రొట్టెని ఇప్పుడు, ఎందుకంటే ఇది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, చేసి ఉపయోగం ఉండకుండా అయిపోతుంది. చూడండి తనైతే వన్ సైడ్ నుంచి అట్లా పెట్టేసి చాలా జాగ్రత్తగా తీసివేశారు. ఈ జొన్న రొట్టెలు చాలా జాగ్రత్తగా ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి. చాలా జాగ్రత్తగా తీయాలి. అట్లయితే వన్ సైడ్ అయితే కాలిన తర్వాతే నెక్స్ట్ సైడ్కి తిప్పాలి. చూస్తున్నారు కదా. ఇంకా వాటర్ అయితే మనం జొన్న రొట్టెలకు వచ్చేసి ఆయిల్ అస్సలు వేయరండి. ఇట్లా ఒక క్లాత్ తీసుకొని నార్మల్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్నే ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటారు. అస్సలు దీనికి ఆయిలే అవసరం లేదు. హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ వన్స్ ట్వైస్ ఇట్లా తిన్నా కానీ చాలా మంచిది. జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు ఇప్పుడు అందరూ కూడా ఇట్లాంటివే ఫాలో అవుతూ ఉన్నారు, ఓట్స్ అని ఇట్లాంటివి. వీళ్ళైతే చాలా మంచిగా హెల్తీ ఫుడ్సే తింటారండి. 90% కూడా, 90% కాదు, 99.99% కూడా చాలా హెల్తీగానే మెయింటైన్ చేస్తారు ప్రతి ఒక్కటి కూడా. చూడండి ఇంకా వన్ సైడ్ అయితే కాలిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ సైడ్కి తిప్పుకుంటూ ఉన్నారు. ఇవి కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పారు తనైతే.
చూడండి ఎంత ఎక్స్పీరియన్స్ లేకుంటే అట్లా చేస్తారు. పాపం తినకు కూడా చేసేటప్పుడు ఫస్ట్లో ఎవరికి రాదు కదండి, ఆ టైంలో చేయి కూడా కాలింది. ఏదైనా 1-2 సార్లు నేర్చుకుంది దెబ్బ కింద పడింది ఎవరు లేచి నడవరు కదా, ఇది కూడా అట్లనే. పాపం తను కూడా చేయగలిగింది చూపిస్తా ఉంటే చాలా బాధ అనిపించింది. ఇంకా తర్వాత ఇప్పుడైతే తను మోస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, అసలు చాలా బాగా చేస్తుంది. చూడండి ఎంత కరెక్ట్గా రౌండ్గా ఎట్లా వచ్చిందో, మంచిగా పర్ఫెక్ట్ షేప్. మనకైతే ఇట్లా రాదు, చెయ్యంగా చెయ్యంగా వస్తుందిలేండి. వీటినైతే డైరెక్ట్గా హాట్ బాక్స్లో అట్లా వేయకుండా కొంచెం సేపు అలా నార్మల్గా వదిలేస్తే ఏంటంటే మంచిగా కొంచెం క్రిస్పీగా అట్లా అవుతాయంట, తినేటప్పుడు కొంచెం బాగుంటుంది అని చెప్పారు. నార్మల్ మనం చపాతీ చేయగానే హాట్ బాక్స్లో వేసేస్తాము, మెత్తగా ఉండాలి ఆరిపోకూడదు అని చెప్పేసి. బట్ ఇవి అలా కాదు, కొంచెం ఆరితే కొంచెం గట్టిగా ఉండి కొంచెం బాగుంటుంది అని చెప్పారు. ఎవరిష్టం వాళ్ళది కదా. చూడండి మరీ ఎక్కువ కాల్చుకోకూడదండి, బొగ్గులాగా అయిపోతే టేస్ట్ బాగుండదు. చూడండి సేమ్ వాటర్తో చేసినా కానీ చపాతీ పొంగినట్టే పొంగుతూ ఉన్నాయి. ఇలా పొంగితే చాలా బాగుంటాయండి. ఇంకా అలా చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. చేతులతో తిప్పుతూ ఉంది తన ఎక్స్పీరియన్స్ కాబట్టి. ఇంకంతే మరీ బాగా మార్చుకోకూడదండి, ఇలా మంచిగా కాల్చుకుంటే సరిపోతుంది. బాగా మాడితే ఏంటంటే ఇవి కొంచెం చేదొచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల అయితే ఎక్కువ మార్చుకోకూడదు, ఇంకా నార్మల్గా అలా చేసేసుకోవడమే. ఇది వేసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఒక క్లాత్ అయితే తీసుకొని మొత్తం దాని మీద అలా పెట్టేశారు, ఎందుకంటే కొంచెం చెప్పాను కదా ఆరితే బాగుంటుంది అని చెప్పేసి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఏ వైపు ఎక్కువ మందం లేకుండా అన్ని వైపులా కూడా సేమ్ పల్చగా అట్లయితే ఉన్నాయి. మరీ మందంగా ఉన్నా తినలేం కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చేస్తూ ఉన్నారు. వీళ్ళు వచ్చేసి దీనిలోకి పిట్ల కర్రీ అని చెప్పి ఒకటి చేశారు, అది కూడా మీకు వీడియోలో చూపిస్తానండి లాస్ట్లో. మనమైతే జొన్న రొట్టెలు నాటుకోడి కర్రీ అయితే చాలా బాగుంటుంది, నాటుకోడి పులుసు ఇట్లా అయితే. కాకపోతే వీళ్ళు నాన్ వెజ్ తినరు కదా, సో దానికోసం అయితేనే వెజ్లోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే చేస్తూ ఉంటుంది. చాలా బాగుంటాయండి, నాకు కూడా చాలా ఇష్టం. తన కర్రీ ఇచ్చినప్పుడల్లా నేనైతే ముందే ఉంటాను తినడానికి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా ఇట్లాంటి వాళ్ళు మీ పక్కనే ఉంటే నేర్చుకోండి. ఫ్యూచర్లో అందరూ కూడా వెజ్ మీదే ఉంటారు, ఎందుకంటే నాన్ వెజ్ తినకూడదు అని చెప్పి ఇప్పటికే చాలా వస్తూ ఉన్నాయి రూమర్స్ అయితే. ఎందుకైనా మంచిదిలేండి, వెజ్ తినడం చాలా బెస్ట్ అంటాం కానీ అవ్వదు. ఇంకా చూడండి రొట్టెలు అయితే మంచిగా కాలిపోతూ ఉన్నాయి. ఎక్కువ మార్చుకోకూడదని చెప్పాను కదా. తినైతే సూపర్ ఫాస్ట్ అండి, అటు అది అయిపోతూనే ఉంది, ఇటు ఇటు కాలుస్తూనే ఉంది. చూడండి ఎంత బాగా చేస్తూ ఉన్నారో. ఇంకా ఫైనల్గా జొన్న రొట్టెలు అయితే రెడీ అండి, చేసేసారు.
అన్నీ కూడా భలే కరెక్ట్గా వచ్చాయి. మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా సరిపోను సైజులో వచ్చాయి. అందరికీ చాలామందికి ఇట్లా అయితే చేయడం రాదండి నార్మల్గా మనకైతే. వీళ్ళైతే చాలా బాగా చేస్తూ ఉన్నారు. మంచిగా పొంగుతున్నాయి కూడా అవైతే. చూడండి ఎంత బాగా కాలుస్తూ ఉన్నారో. నేనైతే తిన దగ్గరికి వంటలు నేర్చుకోవడానికి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాను. అన్నీ కూడా చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈలోపు మన రొట్టెలు కూడా రెడీ అయిపోయింది. ఇది ప్రాసెస్ అంతా చేసి ఇది చేసే జొన్న రొట్టెలు అయిపోయింది కదా. ఇంకా ప్యాన్ అయితే దాని మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నారు. మనం నార్మల్గానే ప్యాన్ పెట్టగానే ఆయిల్ అయితే వేసేస్తాము, వాళ్ళు అలా కాదు, అది కూడా వేడైన తర్వాతే ఆయిల్ వేసింది. చూడండి, ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు రోలు దంచుకోవడానికి. దీనిలో అయితే వెల్లుల్లి ఆల్రెడీ దంచి పెట్టేసుకుందండి. ఇది వచ్చేసి పిట్ల కర్రీ అని చెప్పారు వాళ్ళ సైడ్ అయితే, మరి మన సైడ్ అయితే ఏమంటారో తెలియదు కానీ చాలా బాగా చేసింది కర్రీ కూడా. పాన్ పెట్టేసుకొని ఇంకా పల్లీలు అయితే వేసుకున్నారు. పల్లీలు బాగా కొంచెం నార్మల్గానే ఫ్రై చేసింది. ఎక్కువ ఫ్రై చేస్తే మిగిలినవి కూడా ఫ్రై చేయాలి కదా, మాడిపోతాయని చెప్పింది. 2 ఎండుమిర్చి కూడా తీసుకొని మంచిగా ఇప్పుడే వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేది ఎక్కువ కలర్ చేంజ్ అయిపోనివ్వకూడదండి, ఎందుకంటే వేరేవి కూడా వేస్తాం కదా. ఇంకా తాలింపులు జీలకర్ర ఆవాలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటా ఉన్నారు. ఇలాంటి బాక్స్ ఉంటే చాలా బాగుంటుంది, అన్నీ దానిలోనే ఉంటాయి, మనం ప్రతిదీ వెతుక్కోకుండా. ఇంకా కరివేపాకు అయితే వేసింది. కరివేపాకు వేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అవ్వగానే వెల్లుల్లి ఉంటుంది కదా, మంచిగా ఎల్లిపాయలు అంటారు, వాటిని అయితే దంచుకొని రెడీగా పెట్టేసుకుంది కదా, ఇంకా అవి కూడా వేసేసారు. ఇవి ఫ్రై చేస్తుంటే సూపర్ స్మెల్ వస్తుందండి అసలు. నార్మల్గానే వెల్లుల్లి తాలింపు వేసేటప్పుడే ఏ కర్రీకైనా తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. అట్లాంటిది కరివేపాకు ఇవన్నీ ఉండేసరికి చాలా అసలు ఆ స్మెల్కి తినేయాలనిపించింది, అంత బాగుంది. ఇంకా తర్వాత కొంచెం పచ్చిమిర్చి ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నారు కదా, ఇది కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మిర్చి అనేది కలర్ చేంజ్ అయితే ఇంకా అన్నీ ఫ్రై అయిపోయినట్టే అర్థం అంట. ఆనియన్ అనేది కొంచెం రెడ్ కలర్లో అట్లా రావాలంట, అట్లా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఈలోపు కొంచెం శనగపిండి ఉంది కదండి, దాన్ని కూడా మంచిగా కొంచెం వేసేసుకొని బాగా కలిపి వాటర్లో మిక్స్ చేసి పక్కన పెట్టేశారు. ఒక టమాటా కూడా వేస్తూ ఉన్నారు. ఇదైతే బాక్స్ నాకు భలే నచ్చింది అసలు, అన్నీ దానిలోనే ఉన్నాయి. ఇంకా అవైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతూ ఉన్నాయండి. ఈలోపు కొంచెం పసుపు అయితే వేసుకున్నారు. పసుపు వేసుకున్న తర్వాత ఇంకా టమాటాలు అయితే వేశారు. ఇది కూడా పసుపు కొంచెం ఆయిల్లోనే ఫ్రై అయితే బాగుంటుందని చెప్పారు. ఇంకా టమాటా కూడా వేసేసి కొంచెం టమాటా సాఫ్ట్ అయ్యే వరకు అయితే ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ మనకి గ్రీన్ బఠానీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. టమాటా వేయగానే కొంచెం ఉప్పు అయితే వేసారండి. ఉప్పు వేస్తే ఏంటంటే ఉల్లిపాయ కానీ టమాటా కానీ మంచిగా కుక్ అయిపోతాయి ఈజీగా. శనగపిండిని అయితే ముందుగానే ఇట్లా ఏం గడ్డలేం లేకుండా మంచిగా స్మూత్గా వాటర్లో మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. ఇది వేయడం వల్ల సూపర్ టేస్ట్ అయితే వస్తుందంట. జొన్న రొట్టెలోకి ఇవైతే చాలా బాగుంటుందని చెప్పారు. ఇంకా కారం అయితే వేసేసారు. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా కొంచెం ఇట్లానే ఫ్రై అయితే కొంచెం పచ్చివాసన ఉండదు అని చెప్పారు. ఇంకా ఏదైతే ఉందో వాటర్ అయితే వేసేసుకొని ఈ నీళ్ళైతే బాగా మరగాలండి. బాగా మరిగి బుడకలు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత మనం శనగపిండి ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో అది దీనిలో వేసుకోవడమే. ఈలోపు ఉంటే ఎవరికైనా ఇష్టం ఉంటే బఠానీలు, పచ్చి బఠానీలు అంటారు కదా, అవి కూడా ఈ టైంలోనే వేసుకోవచ్చు ఫ్రై చేసేటప్పుడు. ఇంకా ఇష్టం ఉంటే ఆలు కూడా వేసుకోవచ్చు. ఇంక ఫ్రై అయిపోయిందండి మనకి, చూసారు కదా, ఇదైతే వేసేసారు శనగపిండిది. ఇది వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే గడ్డలు కట్టేస్తూ ఉంటుంది. బాగా కలుపుకున్న తర్వాత ఏంటంటే ఖచ్చితంగా మూత అయితే వేసి కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే అది బుడకలు బుడకలుగా పైకి పైకి వచ్చి బబుల్స్లో పగిలిపోతూ ఉంటుంది. ఆ టైంలో చేతుల మీద పడే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి కర్రీ ఎంత మంచిగా ఉందో, చూస్తూ ఉంటేనే చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పల్లీలు కూడా ఎక్కువ ఫ్రై కాకుండా అటు నార్మల్గా కాకుండా చాలా బాగున్నాయి. ఇట్లా అయితే అవి అట్లా వస్తున్నాయి కదా బుడకలు బుడకలుగా, అవి చేతుల మీద పడే ఛాన్స్ ఉంటుంది. వెంటనే మూత అయితే వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా వేడిగా ఉంటుంది కదా, నార్మల్ కర్రీస్ కంటే ఇట్లా వచ్చేవి చాలా వేడి ఉంటుంది. ఇంకా పడిందంటే కాలిపోవడమే, అట్లా ఉంటుంది. కొంచెం దూరంగా ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర అయితే వేసుకోవడమేనండి. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా మన ఇంట్లో ఏం లేనప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు ఇట్లా అయితే చేసుకోవచ్చు. కొంచెం శనగపిండి వేయడం వల్ల గ్రేవీ అనేది కొంచెం థిక్గా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంది. కొత్తిమీర అయితే ఇట్లా మంచిగా ముందే కడిగి పక్క కట్ చేసుకొని మంచిగా పెట్టేసుకున్నారు. ఎప్పుడెప్పుడు కావాలంటే అట్లా రిస్క్ అని చెప్పేసి ఇలా అయితే డైరెక్ట్గా మనం తీసుకోగానే కనిపిస్తుంది, మంచిగా వేసేసుకోవచ్చు. ఇంకా దాన్ని కడిగి పెట్టేసుకున్నాం కాబట్టి పదే పదే క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, ఈజీగా అయిపోతుంది అనమాట దేనికి దానికి అట్లా పెట్టేసుకుంటూ ఉంటే. చూడండి ఇంకా ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి జొన్న రొట్టెలు అండ్ పిట్లా కర్రీ అని చెప్పింది. తన నేమ్ వచ్చేసి గుర్తులేదు కరెక్ట్గా. మనమైతే నాటుకోడి కర్రీ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా ఫైనల్గా అయితే ఇది టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది. ఫైనల్గా ఇది మా జొన్న రొట్టెలు పిట్లు కర్రీ. సరేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.